BIGBOSS కొంపలో నామినేషన్ లొల్లి బీ లైక్.
నా ఫస్ట్ నామినేషన్ భాష అన్న.
ఇక నాతో నేను షురు.
అన్న నిన్న మనకి BIGBOSS లడ్డూలు పంపించిండు, అందులో అందరికి ఇచ్చినావు, నా ఒక్కొనికే లేవు. అందుకే నా మనోభావాలు దెబ్బతిన్నాయి, అందుకే నేను నామినేషన్ ఎత్తున్నా.
గిట్ల కూడా నామినేషన్ ఎత్తారా?
అవు, ఇదేంటి తమ్మి, నీకు లడ్డీలు నన్ను ఇంట్లోకి పంపుతావు?
నేను నామినేషన్ వేసినంత మాత్రాన వెళ్ళవు కదా అన్న నువ్వు.
సరే తమ్మి, నిన్ను నీ క్యామెల్స్ పంపించేదాకా ఇంట్లోకి వెళ్ళి పోను.
ఓకే అన్న, ఇదే నా నామినేషన్. నా నెక్స్ట్ నామినేషన్ వచ్చేసి చింటువాడు.
ఊరిని అక్క, నేనేమన్నారో నిన్ను?
ఎవరో చింటుగా, నేను నాకు Dhoddiki ఎత్తిందిరా, ఓళ్ళకి చెప్పకరా అని చెప్పిన. నువ్వేం చేసినావు? పోయి ఇక చిట్టికి చెప్తి, అది నన్ను చూసినప్పుడు అలా నా వాటి నువ్వు అట్లా ఎప్పుడు కరెక్ట్ కాదు, అది నాకు నచ్చలేదు, అందుకే నీ మీద నామినేషన్ ఎత్తున్నా.
చీ, నేనేదో జోక్ చెప్పాను, నువ్వు గిట్ల నామినేషన్ ఎత్తావా?
ఏమోరా, నువ్వు అట్లా ఎప్పుడు నాకు నచ్చలేదు, అందుకే నేను నీ మీద నామినేషన్ ఎత్తున్నా.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఎవరికి అసలు నామినేషన్ అంటే ఏంటో తెలుసా? నేను కోతి ముఖం చెప్పు.